అన్న, Pithapuram లో పవన్ కళ్యాణ్ గారి ప్రభంజనం ఎలా ఉంది?
మాది యాక్చువల్గా పత్తిపాడు కాన్స్టిట్యున్సీ అండి. ఇక్కడ Pithapuram ఆన్ని పవన్ కళ్యాణ్ గారు పోటీ చేయడం అనేది ఈ యొక్క తూర్పుగోదావరి జిల్లాలోని Pithapuram లో పోటీ చేయడం అనేది ఇక్కడ ప్రజలు చేసుకున్న మంచి పుణ్యం ఓపెన్గా చెప్పాలంటే. ఎందుకనంటే కేవలం అభివృద్ధి అనేది చాలా కుంటుపాటు అయిపోయింది, అవినీతి అనేది వందల రెట్లు పేలిపోయింది. ఎందుకనంటే ఈ Pithapuram కాన్స్టిట్యున్సీలోని మాది యాక్చువల్లీ పత్తిపాడు కాన్స్టిట్యున్సీ, కానీ మా పొలం వచ్చేసరికి, నేను రైతుని, మా పొలం వచ్చేసరికి Pithapuram కాన్స్టిట్యున్సీలో ఉంది.
ప్రత్తిపాడు కూడా Pithapuram కాన్స్టిట్యున్సీ కదా! ఆ ప్రత్తిపాడా?
కాదు కాదు, Prathipadu నియోజకవర్గం అది.
Okay okay okay. Okay okay.
అయితే ఎందుకని చెప్తున్నానంటే ఇక్కడ Pithapuram లోని మట్టి ఇలా వైసీపీ వాళ్ళు చేసిన అవినీతి చిన్నది కాదు.
అంటే 5 ఏళ్ల నుంచి ఎటువంటి అభివృద్ధి జరగలేదంటారు వైసీపీ పరిపాలన?
అస్సలు అభివృద్ధి జరగడం మాట పక్కనెట్టండి. కేవలం మా పొలం Pithapuram నియోజకవర్గం గొల్లప్రోలు మండలం దుగ్గాడ గ్రామంలో ఉంది. ఎక్కడ దుగ్గాడ గ్రామం? కత్తిపూడి కనెక్టివిటీ హైవేకి. అక్కడ చెరువుల్లో మట్టి తవ్వేశారు. అంటే Pithapuram నికి 20 కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉన్న చెరువులు అక్కడ తవ్వేశారు. రైతులకి ఇప్పుడు మట్టి ఏమంటే వేయలేదు. నా పొలానికి నాకు 4 లారీలు మట్టి కావాలంటే వేయలేదు.
ఎవరు ప్రధానంగా ఎవరి పేరు చెప్తారు మీరు?
ఎవరు? ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి బ్యాచ్, మన భీమాసిరెడ్డి వాళ్ళే మేము అడ్డెట్టాం, మేము అడ్డుపెట్టాం.
అంటే కాకినాడ నుంచి వచ్చి.
అభివృద్ధి అనేది లేదు. పవన్ కళ్యాణ్ గారు Pithapuram పోటీ చేయడం అనేది మేము అందరూ చేసుకున్న పుణ్యం. ఎందుకనంటే ఆ అభివృద్ధి అనేది ఆయన చేతల్లో చేసి చూపిస్తాడు. కారణం ఏంటంటే ఆయన కష్టపడిన డబ్బులు ప్రజలకు పెడుతున్నాడు. అది
అంటే ఆయన అధికారంలోకి వస్తే చాలా వాగ్దానాలు అయితే నేను నెరవేరుస్తానని చెప్పేసి రీసెంట్గా కూడా చెప్పడం జరిగింది. అవన్నీ నిజంగా అవుతాయంటారా? ఆచరణలో అయ్యే పనులేనా అవి?
100కి 100% చేస్తాడండి. ఆయన కష్టపడి సంపాదించుకున్న డబ్బులతో ఇవాళ కౌలు రైతులకి 3,000 కోట్ల రూపాయలు ఇచ్చాడండి ఆయన ఇవాళ. అంటే అధికార పార్టీలో ఉన్న ఇవాళ ఏదైతే వైఎస్ఆర్ పార్టీ ఉందో వాళ్ళు రైతులకి మొత్తం జీరో అండి, నెట్టింటిని ముచ్చేసారు రైతుల్ని. కారణం ఏంటంటే రైతులకి ఇస్తానన్న ఏ ఒక్క నిధులు కూడా ఇవ్వట్లేదు వాళ్ళు. ఎక్కడ దాకా ఎందుకంటే నాకు వచ్చేసరికి నాకు నా కొబ్బరి తోటలో నేను మామూలుగా పైప్ లైన్ చేసుకోవడానికి ఇంతకుముందు గత గవర్నమెంటు గత ప్రభుత్వాల్లో 10% కడితే 90% ఫ్రీ. అలాంటిది ఇవాళ 100కు 100 రూపాయలు కట్టి కొనుక్కోవాలి. రైతులకు ఎటువంటి సపోర్టు చేయట్లేదండి, రైతులకు ఎటువంటి సపోర్ట్ చేయట్లేదు. ఏదైనా పవన్ కళ్యాణ్ గారు ఇక్కడ పోటీ చేయడం అనేది ఈ తూర్పుగోదావరి 7 కాన్స్టిట్యున్సీల్లో మంచి ప్రభంజనం ఉంటుంది. అలాగే మనకి ఎంపీ గారు ఉదయ్ శ్రీని గారు, ఆయన కూడా షూర్ గన్ షూర్గా గ్యారంటీగా మనకి ఒక 20,000 30,000 మెజార్టీతోనే వస్తాడు ఆయన.
చాలా గొప్పగా ఉంది. ఏదైనా tdp, janasena, bjp కూటమి పవన్ కళ్యాణ్ గారు తీసుకున్న నిర్ణయం. ఎందుకనంటే ఇవాళ కేవలం ఒక రైతు కుటుంబంలో చదువుకుని ఖాళీగా ఉండిపోయిన పిల్లలకి ఇవాళ ఉద్యోగాలు లేవు. కారణం ఏంటి? జీరో. jagan తీస్తానన్న ఉద్యోగాలు ఒక్కటి తీయలేదు. ఏది ఎలక్షన్ నోటిఫికేషన్ ఇచ్చేసాక 6,000 ఉద్యోగాలు తీస్తానంటాడు. ఏంటి 6 లక్షల 60 లక్షల మందికి 6,000 ఎక్కడ సరిపోతాయి? ఏంటి 100కు కూడా కాదు, 1000కి ఒక్కడికా. 1000కి ఒక ఉద్యోగం ఇస్తే పిల్లలు ఎలా బతుకుతారు? అంతా రెండు జగన్మోహన్ రెడ్డి ఇవాళ రాష్ట్రం మొత్తం మీద 11 లక్షల కోట్ల రూపాయలు పైన అవినీతి చేశాడంటున్నారు. ఇవాళ ప్రజలకు పెట్టింది 1,40,000 కోట్ల రూపాయలు. అంటే మన లెక్కలో 1100 రూపాయలు అప్పుకి 140 రూపాయలు మనకు పెట్టి ఆడు 1100 రూపాయలు దొబ్బేసాడు. ఎంత దారుణం అండి. ఇవాళ ఎట్టి పరిస్థితుల్లో వైఎస్ఆర్ పార్టీ రాదు. కేవలం వాళ్ళకి ఏదో రెండు సంఖ్యల మీద ఒక 20 30 వచ్చేదని అంటే అలా కూడా చెప్పకూడదు, రాదు. కారణం ఏంటంటే వాళ్ళకి లేదు. ప్రజలు ఇగో ఎందుకు ఇప్పుడు జస్ట్ నేను కత్తిపూడి నుంచి వస్తున్నాను, ఆ పిఠాపురం టోల్గేట్ అవతల కనిపించాడు. ఇంత బొక్క ఏదో ఆ బొక్క కూడా కాదు అది, ఆడు కావాలని సృష్టించుకుని ఇంత కాగితం ముక్క అంటించుకుని తిరుగుతున్నాడు. ఆ బస్సు వెనకాల చూస్తే వెనకాల బస్సు వెనకాల 10 మంది లేరు, 10 మంది లేరు. ఏంటి నాకే ఆశ్చర్యం వేసింది.
ఎళ్లారా మీరు? ఇప్పుడు వెళ్తున్నారు కదా ఆయన.
నువ్వు ఏంటి మేడం గారు, నేను మా సిస్టర్ నేను ఇద్దరు వస్తుంటే నాకే ఆశ్చర్యం అనిపించింది. అంటే అటు చేసిన అవినీతి అంత దారుణంగా ఉందన్నమాట. ప్రజలు ఎంత ఇబ్బంది పడితేనే కానీ ఆ రకంగా ఉంటారు. ఏటి మొన్న బాస్ వచ్చాడు చేబోలు మీటింగ్కి, ఒకసారి వీడియో చూడండి. ఈ పిఠాపురం నుంచి చేబోలు వచ్చేదాకా ఆ లైటింగు, ఆ బళ్ళు లైటింగు, సెల్ లైటింగ్ చూస్తే చాలు, అందులో 1% ఇవాళ ఎవరు లేరు. నాకే ఆశ్చర్యం వేసింది. ఆడి కాన్వాయ్లో కూడా 10 మంది లేరండి అసలు. ఇక్కడ ఎంపీ, ఇక్కడ కేవలం ఎమ్మెల్యే కూడా నాకు తెలిసి డిపాజిట్ కూడా రాదు ఆవిడకి. ఇవాళ సీఎం నడవడికి చూస్తేనే ఒక సీఎం పిఠాపురం కాన్స్టిట్యున్సీ, ఒక బలమైన వ్యక్తి, ఒక పార్టీ అధ్యక్షుడు, ఒక సీఎం కేడర్లో ఉన్న పవన్ కళ్యాణ్ గారు పోటీ చేసిన కాన్స్టిట్యున్సీకి సీఎం వచ్చిన తర్వాత 10 మంది లేరు.
కుర్రోళ్ళు స్కూళ్ళు అన్నీ పాడు చేశారు బస్సులన్నీ తీసుకుని.
చాలా ఆశ్చర్యం అనిపించింది అనమాట. అసలు నాకు నవ్వు వస్తుందన్నమాట. అసలు జగన్మోహన్ రెడ్డికి పతనం స్టార్ట్ అయిపోయింది, పతనం అనేది స్టార్ట్ అయిపోయింది.
ఓకేనా?